సంగారెడ్డి మున్సిపాలిటీలో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో TGIICచైర్మన్ నిర్మలజగ్గారెడ్డి పాల్గొన్నారు. సంగారెడ్డి మున్సిపాలిటీలోని ఐదు వందల అరవై మహిళా సంఘాలకు ఒక కోటి తొంభై ఆరు లక్షల వడ్డీ రాయితీ చెక్కులు అందించారు. రాష్ట్రంలోని మహిళలకు కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఆరూరు, చేర్యాల, మునిదేవుపల్లి ప్రాంతాల్లో కొత్తగా పరిశ్రమలు స్థాపించబోతున్నట్లు ఆమె తెలిపారు. ఇదే ప్రేరణతో మహిళా పొదుపు సంఘాల సభ్యులు ఒక గ్రూపుగా కలిసి చిన్న చిన్న ఇండస్ట్రీలను పెట్టుకుని ఇతరులకు స్వయంగా వారే ఉద్యోగ అవకాశాలు కల్పించేలా ఎదగాలని సూచించారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మహిళలదే పైచేయిగా ఉండబోతుందని ఆమె జోస్యం చెప్పారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ సంగారెడ్డిలో పొదుపు సంఘం ద్వారా రుణం తీసుకుని పట్టణానికి చెందిన భారతి అనే మహిళ డ్రై క్లీనింగ్ షాపును ఏర్పాటు చేసుకుని ఆర్థికంగా ఎదిగి రాష్ట్రంలోనే ఆమె ఆదర్శంగా నిలిచినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రఘుగౌడ్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు జార్జ్, నాయకులు కూన సంతోష్, షఫీ, బ్యాంక్ అధికారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
బ్యాంకర్స్ అందరికి కూడా పేరు కోఆపరేటివ్ బ్యాంక్. ఓకే, చిన్నగా ప్రోత్సాహం మీ తల్లి చేయబట్టుకోవచ్చు. రైట్ రైట్ అమ్మ శౌర్యల గారు మీరు ఉండండి, అధ్యక్షులు మీరు వదట్లా. కోటి తొంభై ఆరు లక్షల నలభై ఒక్క వెయ్యి సంబంధించినటువంటి బ్యాంక్ రుణాలకు సంబంధించినటువంటి చెక్కును కూడా మరి అధ్యక్షులందరికీ కూడా అందించడం జరుగుతుంది. అమ్మ ఒకసారి చప్పట్లతో స్వాగతిద్దాం. పెద్ద మొత్తాన్ని మనం స్వీకరిస్తున్నాం. Thank you, thank you very much. దాకా వాళ్ళందరూ అలాగే నిలబడతారు. సార్ అందరు ముందు చూడండి అమ్మ ఒకసారి స్మైలింగ్. అరిఫాన్ ఓకేనా?
దానిలో భాగంగా ఈరోజు మన మహిళా సోదరీమణులందరికీ వడ్డీ లేని రుణాల చెక్కుల పంపిణీ కార్యక్రమం ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు తెలంగాణ ఇండస్ట్రియల్ చైర్పర్సన్ గారు శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం తెలుపుతున్నాను. అదేవిధంగా వేదిక పైన ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. నిన్న భారతి గారితో మాట్లాడి, అమ్మ ఈ ప్రోగ్రాం ఉంది, మనం ఎలా చేయగలము ఏంటి అంటే ఒకటే మన మాట అన్నారు, సార్ ఆ ఫ్లెక్సీలో ఇందిరా మహిళా శక్తి ఉంది సార్, రేపు మా శక్తి ఏంటో చూపిస్తానని చెప్పింది. సో ఈరోజు నేను అనుకున్నది మూడు వందల మంది వస్తారేమో అనుకున్నాను, అరౌండ్ ఒక ఏడు వందల మంది వచ్చారు ఇక్కడికి. సో దీన్ని బట్టి చూస్తేనే అర్థమవుతుంది ఇందిరా మహిళా శక్తిలో ఎంత శక్తి ఉందో అని. సో మన ముందున్న మహిళ టీజీఐఐసి చైర్పర్సన్గా ఒక మహిళ ఉన్నారు, మన జిల్లా జడ్జి ఒక మహిళ ఉన్నారు, మన కలెక్టర్గా ఒక మహిళ ఉన్నారు, అదనపు కలెక్టర్గా ఒక మహిళ ఉన్నారు, రేపు ఇంతకుముందు మున్సిపల్ చైర్పర్సన్గా ఒక మహిళ ఉన్నారు, ఇప్పుడు కాబోయే చైర్పర్సన్ ఒక మహిళ ఉండబోతుంది. మున్సిపల్లో ముప్పై ఎనిమిది మంది కౌన్సిలర్స్ ఉంటే అందులో పంతొమ్మిది మంది మీరే రాబోతున్నారు. సో దీన్ని బట్టి చూసుకోవచ్చు మీ శక్తి ఎంత గొప్పదో, ఎంత విలువైందో. మన ఇంట్లో ఏ విధంగానైతే మన కుటుంబాన్ని చక్కదిద్దుతున్నామో అదేవిధంగా సమాజాన్ని కూడా చక్కదిద్దాలంటే అది మీ చేతుల్లో ఉంది. అది ఎందుకు అంటున్నానంటే దాదాపు పదకొండు వందల తొంభై ఆరు సంఘాలు మన సంగారెడ్డిలో ఉన్నాయి. దాదాపు పదకొండు వేల మంది మహిళలు దీనిలో సభ్యులుగా ఉన్నారు. మీరు తలుచుకుంటే ఇది సాధ్యం కాదా? సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ మార్పు తేవాలంటే అది ఒక మీ చేతిలోనే ఉంది. అందుకే ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం మహిళలను ప్రోత్సహించాలనే ఉద్దేశం కొద్దీ ఈ ఇందిరా మహిళా శక్తి పథకం అనేది తీసుకురావడం జరుగుతుంది. మీ మీ యొక్క ఆర్థికంగా స్వావలంబన కలిగించాలనే ఉద్దేశం కొద్దీ గతంలో మీరు చెల్లించిన వడ్డీ అనేది ఏంది తిరిగి మీ అకౌంట్లోకి ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టుకున్నాము. ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు తెలంగాణ గవర్నమెంట్కు, అదేవిధంగా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మన నిర్మలా మేడంకి, వీళ్ళందరికీ పేరు పేరున మన మహిళా సంఘాలందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
జన్మ అంటేనే అదృష్టం. అసలు ఆడపిల్ల పుట్టినంటే బాధపడతారు, అవునా? ఇప్పుడు బాధపడతలేరు, ఎందుకంటే అన్ని రంగాల్లో ఉన్నాం. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పిండ్రు, వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో పంతొమ్మిది కాదు సార్ ఇరవై దాటుతుంది మా ఆడవాళ్ళ సంఖ్య. జనరల్ కూడా ఆడవాళ్ళు నిలబడుతున్నారు. అంత సత్తా, అంత ధైర్యం వచ్చింది. న్యాయం ధర్మాని కోసం మహిళలు ముందుకు వస్తున్నారు. కాబట్టి మీకు ఈరోజు ప్రభుత్వం అండగా ఉంటుంది. మరి పెట్రోల్ పంపు మన సంగారెడ్డిలో పెట్టింది, రాష్ట్రంలో ఎక్కడా లేదు. మన సంగారెడ్డిలోనే మహిళల పెట్రోల్ పంపు పెట్టి స్వయంగా సీఎం గారు వచ్చి ఓపెన్ చేసింది. అది చాలు కదా వద్దా? అన్నమంతా పిసికి చూస్తామా అయిందా కాలేదని, ఒక్క మెతుకు చూస్తే అన్నం అయిందా కాలేదని తెలుస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా అంతే, మహిళలకి ఎంత సపోర్ట్ ఇస్తుందో మీ అందరికీ తెలుసు. ఇంకా కూడా చేయడానికి ముందుకు వస్తుంది ప్రభుత్వం. ఈరోజు మరి పావుల వడ్డీ చెక్కులు తీసుకుంటున్నాం. గత ప్రభుత్వం పదేళ్లలో ఎప్పుడైనా ఇంత ఆనందంగా ముఖాల నవ్వు కనిపించిందా? మీలో మీరే అనుకోండి, పోయిన ప్రభుత్వంలో ఎప్పుడైనా ఇట్లా నవ్వుకుంటూ పది మందిని కలిసి అరే ఎందుకున్నాం గ్రూప్లో, మన పైసలు మనమే వేసుకొని ఆ పైసలు కూడా తేనికి కష్టంగా ఉంది, గ్రూప్లోకి వెళ్ళి వెళ్ళిపోతాను చాలామంది అన్నారు. నాతో కూడా అన్నారు, మనం గ్రూపు నడపలేము, సొంత పైసలు పెట్టుకున్న ఆ పైసలు మాకు ఇదే అయితే లేదు, ఏమి లాభం లేదు అనే స్థాయిలో ఉంటుంది గ్రూప్ల వాళ్ళు. ఇప్పుడు ఎన్నో గ్రూపులు, కొత్త గ్రూపులు కూడా మరి తయారు చేసుకొని మీరందరూ కూడా ముందుకెళ్తున్నారు. ఇదే విధంగా ఇంకా కూడా మీరు సంఘటితంగా అయి సమాజానికి కూడా మీరు చేసే సేవ చాలా ఉంది. ఒక ఇంట్లో ఎట్లా చేస్తారో సమాజం కూడా మహిళలు అట్లా ముందుకు రావాలి. సమానం ఇప్పుడు మగవాళ్ళు ఎంతనో మనం కూడా అంతే. ఇప్పుడు దీంట్లో కూడా ఉంది మనకు విద్య లేని వాళ్ళకు కూడా విద్య నేర్పియాలి. ఎప్పుడు అంటే రాత్రిపూట మరి ఏర్పాటు చేసింది గవర్నమెంట్. ముఖ్యమంత్రి గారు ఏలు ముద్ర పెడితే ఎవరైనా పెట్టించుకుంటారు. మా మాయ మాటలు చెప్పి ఏలు ముద్ర పెడితే ఉన్నాయన్నీ ఓడ్చుకోవద్దాయి, అంతేనా? చదువు ఉంటే ఆ మ్యాటర్ ఏంటో చదివి సంతకం చేస్తాం. అలాంటి ఇబ్బంది ఉండకుండా మరి ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ పర్సెంట్ విద్య ఉంటే ఎక్కడ కూడా అవకతవకలు జరగవు. మరి సొంత ఆలోచన చేసే నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం కలుగుతుంది.